RTI responses ఉన్నాయి. అండ్ నేను వివరించి మాట్లాడతాను, but I will give you overall glimpse as to what it is. See, the overall glimpse of the matter is that the investigation which has been conducted by the AP police department, there are certain loopholes, or I would say there are holes in the investigation. So therefore, ప్రతి ఒక్క ఇన్వెస్టిగేషన్ చెందిన ఆస్పెక్ట్ గురించి
దగ్గరికి వచ్చాము మేము. అక్కడ న్యూఢిల్లీ నుంచి ఇక్కడ హైదరాబాద్ తెలంగాణలో ఒక బెంచ్ పెట్టారు వాళ్ళు, బెంచ్ 1 బెంచ్ 2 అని. అక్కడ ఇప్పుడు పిటిషనర్స్ అందరు కూడా న్యూఢిల్లీకి వెళ్ళడం కష్టం అవుతుంది కాబట్టి హైదరాబాద్లో ఉన్న ఇది కంప్లైంట్స్ అన్నిటికి సంబంధించి వాళ్ళు ఒక లిస్టు చేసుకొని వచ్చి హైదరాబాద్లో ఇక బెంచ్ పెట్టారు. ఈ రోజు రేపు కూడా వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. మేము ప్రవీణ్ పగడాల గురించి మా రిక్వజిషన్స్ ఇద్దరు ముగ్గురు నలుగురు పిటిషనర్స్ అందరూ పిటిషన్ తీసుకొని వచ్చారు. ఎవరైతే న్యూఢిల్లీకి వెళ్ళి సబ్మిట్ చేయలేదో కొత్తగా మా అప్లికేషన్స్కి అవకాశం ఇవ్వండి అని ఇక్కడ మేము ఇక్కడ మా చీఫ్ జస్టిస్ గారికి ఇది.